టాలీవుడ్లో సీనియర్ హీరో బాలయ్య మంచి ఊపు మీద కనిపిస్తున్నాడు. హ్యాట్రిక్ హిట్లతో బాలయ్య తన కెరీర్లోనే ఫుల్ ఫామ్లో ఉన్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలు సూపర్ హిట్ కావడంతో బాలయ్యతో సినిమాలు తీయాలని క్రేజ్ ఉన్న దర్శకులంతా తహతహలాడుతున్నారు. అయితే కొందరు మాత్రం బాలయ్య గత సినిమాలను రీ రిలీజ్ చేసి డబ్బులు సంపాదించాలని గట్టి ప్లాన్ వేశారు. దీంతో బాలయ్య నటించిన సూపర్ డూపర్ హిట్ మూవీ సమరసింహారెడ్డిని రీ రిలీజ్ చేస్తున్నారు. అప్పట్లో ఈ సినిమా ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. తెలుగులో ఈ మధ్యకాలంలో రీ రిలీజ్ల ట్రెండు ఎక్కువైపోయింది. ఈ రూట్లోనే ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలను మళ్లీ రీ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే బాలయ్య నటించిన చెన్నకేశవరెడ్డి, నరసింహనాయుడు సినిమాలు గత ఏడాది రీ రిలీజ్ కాగా ఇప్పుడు సమరసింహారెడ్డి మూవీని మార్చి రెండవ తేదీ రీ రిలీజ్ చేస్తున్నారు. ఇరవై ఐదేళ్ల క్రితం సంక్రాంతి కానుకగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి పదమూడున విడుదలైన ఈ మూవీ ఎన్నో రికార్డులను నెలకొల్పింది. అప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను తన పేరిట రాసుకుంది. ఈ మూవీ అప్పట్లోనే ఇరవై రెండు కోట్ల షేర్ రాబట్టి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇప్పుడున్న ఫోర్ కే డాల్బీ డిజిటల్ వర్షన్లో సమరసింహారెడ్డి సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. రీ రిలీజ్ సందర్భంగా వచ్చిన డబ్బులను నందమూరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కు ఇవ్వనున్నట్టు రీ రిలీజ్ చేస్తున్న సంస్థ తెలియజేసింది. మరోవైపు Jr NTR సినిమా కూడా రీ రిలీజ్ అవుతోంది. ఎన్టీఆర్ నటించిన సింహాద్రి సినిమా మార్చి ఒకటిన రీ రిలీజ్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఒకసారి రీ రిలీజ్ అయిన సింహాద్రి సినిమాకు అప్పట్లో మంచి రెస్పాన్స్ రావడంతో మళ్లీ రీ రిలీజ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ ఎన్టీఆర్ కెరీర్లో భారీ హిట్టు సాధించింది. ఈ మూవీ తర్వాత తారక్ క్రేజు ఒక్కసారిగా అమాంతం పెరిగిపోయింది. అయితే రెండోసారి రీ రిలీజ్ అవుతున్న సింహాద్రికి పెద్దగా ప్రమోషన్స్ చేయడం లేదు. దీంతో నందమూరి అభిమానులు అటు బాలయ్య సినిమాను చూడాలా లేదా తారక సినిమాను చూడాలా అన్న అయోమయంలో ఉన్నారు. ఇప్పటికే బాబాయ్ అబ్బాయి మధ్య రాజకీయ విభేదాలు రావడంతో నందమూరి అభిమానులు రెండు వర్గాలుగా చీలిపోయారు. ఇప్పుడు వీళ్ళిద్దరి సినిమాలు ఒకేసారి రీ రిలీజ్ అవ్వడం అగ్నికి ఆజ్యం పోసినట్లవుతోంది. గతంలో బాలయ్య డిక్టేటర్, Jr NTR నాన్నకు ప్రేమతో బాక్సాఫీస్ వద్ద పోటీ పడగా ఈ సినిమాలలో నాన్నకు ప్రేమతో సినిమా బాక్సాఫీస్ వద్ద విజేతగా నిలిచింది. Simhadri versus Samarasimha Reddy box office పోటీలో ఏ సినిమా కలెక్షన్ల పరంగా పైచేయి సాధిస్తుందో చూడాలి. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.